Hi friends, welcome back to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు తమ్నైల్లో చూశారు కదా, పొంగల్ సాంబార్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను సాంబార్ అయితే ముందే ప్రిపేర్ చేశాను కాబట్టి అది నేను అప్లోడ్ చేయట్లేదు. ఓన్లీ పొంగల్ కాంబినేషన్ చట్నీ వరకే చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం నేను పావు కేజీ బియ్యం తీసుకున్నాను. వంద గ్రాములు పెసరపప్పు తీసి వాష్ చేసి పక్కన నానబెట్టుకున్నానండి. తర్వాత ఒక కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసాను. హీట్ ఎక్కిన తర్వాత తిరగమాత గింజలు వేసుకున్నానండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత రెండు చెమ్ముల వాటర్ పోసాను అండి. అంటే అది లీటర్ వాటర్ అండి. పావు కేజీకి లీటర్ వాటర్ పోసాను. అవి మరిగే లోపల మనం చట్నీకి ఏం కావాలో చూసుకుందాము. టొమాటోలు రెండు పెద్ద సైజు తీసుకున్నానండి. ఎండుమిర్చి ఒక వంద గ్రాములు తీసుకున్నాను. కరివేపాకు, జీలకర్ర తీసుకున్నానండి. మరో స్టవ్ వెలిగించి ఒక చిన్న దబర పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, జీలకర్ర వేసాను. వంద గ్రాములు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఫ్రై అయిన తర్వాత మనం టొమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, అది మన ఆప్షనల్. నేనైతే వేయట్లేదు. అవి వేసుకున్నా కూడాను ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసాను. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఉడికే ప్రాసెస్లోనే మనం ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా మనకి చాలా బాగా అనిపిస్తుంది. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చిన్న గ్లాస్ వాటర్ పోసానండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ బాగా తెరిలిపోతున్నాయి, చూస్తున్నారు కదా. మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, బియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఒక చిన్న విషయం అండి, మనం వాటర్ మరగబెట్టేటప్పుడే అందులో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను అది చెప్పడం మర్చిపోయాను. మన రుచికి తగినట్టు సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసేయాలి. ఈ లోపల మన చట్నీకి ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెడుతున్నాను, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడానికి. ఈ లోపల మన పొంగల్ కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మాత్రం కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పాలు యాడ్ చేసుకోవాలండి. దీనికి మెయిన్ టేస్ట్ పాలేనండి, చాలా బాగుంటుంది. అవి దబర నిండుగా పొంగల్ వచ్చేసింది కదా, పాలు పోసిన కింద పో పోకుండా కొంచెం నేను ఓపెన్ చేశాను. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి.
పావు లీటర్ బియ్యానికి నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు మేము తక్కువే పోసుకుంటామంటే అలా అయినా పోసుకోవచ్చు. అస్సలు పాలు ఇష్టం లేదు అనుకున్నా కూడాను పాలని స్కిప్ చేసేయచ్చండి. నేనైతే కంపల్సరీ పాలు యాడ్ చేసుకుంటాను. నాకు ఇంట్లో నెయ్యి అయిపోవటం వల్ల నేను నూనె చూపించానండి. అదే ఉన్నట్లయితే నెయ్యితో చేసేదాన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మన చట్నీకి చల్లారిపోయింది, మిక్సీ పట్టేశాను ఫ్రెండ్స్. దబర్లోకి మార్చేసుకుంటున్నాను. ఆనియన్స్ అండి చిన్నగా కట్ చేసుకొని ఆ చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. మనం లాస్ట్గా వేయాల్సిన ఐటమ్ అండి, పాలంతా పొంగల్కి పట్టేసిన తర్వాత మిరియాలు ఐదు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, అంటే నేను క్వాంటిటీ కోసం చెప్తున్నానండి, అన్ని మిరియాలు అయితే సరిపోతాయి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా thanks అండి ఇప్పటివరకు వీడియో చూసినందుకు. చాలా టేస్టీ ఐటెం, తప్పకుండా ట్రై చేసేయండి. మా బాబు ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్. Thanks for watching.